మెగాస్టార్ చిరంజీవి 'స్వయంకృషి' సినిమా కోసం చెప్పులు కుట్టడం నేర్చుకున్నారని వెల్లడించారు. ఈ విషయానికి సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. ఆయన కష్టానికి ప్రేక్షకులు వివిధ రకాలైన స్పందనలు ఇస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి నటన అంటే ప్రాణం, డాన్స్ ఆయన శ్వాస. చిరంజీవి పడ్డ కష్టం, చేసిన కృషి ఆయన్ను ఇండస్ట్రీలో మెగాస్టార్గా నిలబెట్టింది. టాలీవుడ్కు వెస్ట్రన్ స్టెప్పులు పరిచయం చేసిన హీరో మెగాస్టార్. మైకేల్ జాక్సన్ స్టెప్పులను తెలుగు ఆడియన్స్కు చూపించిన హీరో చిరంజీవి. అప్పట్లో చిరు డాన్స్లకు ఫ్యాన్స్ ఫిదా అయిపోయారు. యాక్షన్, డాన్స్, సెంటిమెంట్ ఏదైనా సరే చిరంజీవి అలవోకగా చేసేవారు. పాత్ర కోసం ఎంత రిస్క్ చేయడానికైనా మెగాస్టార్ వెనకాడలేదు. ఎటువంటి పాత్ర అయినా దానికి హోం వర్క్ చేసి, ఆ సినిమా కంప్లీట్ అయ్యేవరకు అందులోనే జీవించేవారు చిరు. ఆ డెడికేషన్ చిరంజీవిని ఇండస్ట్రీలో నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టింది. సినిమాలు పాత్రల విషయంలో చిరంజీవి డెడికేషన్కు సంబంధించి ఓ వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది. చిరంజీవి ఓ సినిమా కోసం పడిన కష్టం గురించి ఆ ఇంటర్వ్యూలో వెల్లడించిన తీరు మెగా ఫ్యాన్స్ను దిల్ ఖుష్ చేస్తోంది. చిరంజీవి సినిమాల్లో ఎవర్ గ్రీన్ మూవీస్ కొన్ని ఉన్నాయి. అందులో స్వయంకృషి కూడా ఒకటి. ఈ సినిమాలో చిరంజీవి చెప్పులు కుట్టుకునే పేద వ్యక్తిగా నటించారు. అందులో ఆయన చెప్పులు కుట్టడం చాలా ప్రొఫెషనల్గా చేశారు. నిజంగా రోడ్ సైడ్ చెప్పులు కుట్టుకునేవారి యాటిట్యూడ్ను ఆయన పక్కాగా చేసి చూపించారు. అయితే చిరంజీవికి అది ఎలా సాధ్యం అయింది? ఈ విషయాన్నే యాంకర్ చిరంజీవిని ప్రశ్నించారు. ఆ ఇంటర్వ్యూలో ఈ సినిమా డైరెక్టర్ కె విశ్వనాథ్ కూడా పాల్గొన్నారు. అయితే ఈ పాత్ర కోసం చెప్పులు కుట్టే పనిని నేర్చుకున్నానని చిరంజీవి వెల్లడించారు. అందుకోసం ఓ మనిషిని పిలిపించుకుని ప్రాక్టీస్ చేశానన్నారు మెగాస్టార్. అంతేకాదు దారం చుట్టడం, కత్తి సానపట్టడం, ఇలా ఆ వృత్తికి సంబంధించిన ప్రతీ పని కష్టంతో కూడుకున్నది. చెప్పులు కుట్టేవారు తమ పని చేసుకుంటూ మాట్లాడుతుంటారు. అది పక్కాగా చేయగలిగితే పాత్ర సరిగ్గా వచ్చినట్టు. అందుకోసం నేను చాలా కష్టపడ్డాను. పక్కాగా చెప్పులు కుట్టడం నేర్చుకున్నాను అని చిరంజీవి అన్నారు. ఈ ఇంటర్వ్యూ వీడియోకు రకరకాల కామెంట్లు వచ్చాయి. అంత కష్టపడ్డాడు కాబట్టే చిరంజీవి మెగాస్టార్ అయ్యారు అని ఒకరు, ఊరికే మెగాస్టార్ అయిపోతారా ఏంటి అని మరొకరు, చిరంజీవి గ్రేట్ యాక్టర్, ఎంతో కష్టపడి ఈ స్టేజ్కు వచ్చారని మరికొందరు కామెంట్స్ పెట్టారు. ఇక కె. విశ్వనాథ్ డైరక్షన్లో తెరకెక్కిన స్వయంకృషి సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రిలీజ్ అయి, బ్లాక్ బస్టర్ హిట్ అయింది.
ఈ సినిమాలో చిరంజీవితో పాటు విజయశాంతి, సుమలత, సోమయాజులు లాంటి సీనియర్స్ నటించారు. ఇక ప్రస్తుతం డెబ్బై ఏళ్ల వయస్సులో కూడా మెగాస్టార్ చిరంజీవి అదే జోరు కొనసాగిస్తున్నారు. వరుస సినిమాలతో దూసుకుపోతున్నారు. మెగాస్టార్ నటించిన విశ్వంభర రిలీజ్కు రెడీగా ఉంది. గ్రాఫిక్స్ పనులు పెండింగ్ ఉండటంతో ఈ సినిమా రిలీజ్ లేట్ అవుతోంది. ఈలోపు అనిల్ రావిపూడి కాంబినేషన్లో చిరంజీవి మన శంకరవరప్రసాద్ సినిమాను చేస్తున్నారు. సూపర్ ఫాస్ట్గా షూటింగ్ చేసుకుంటున్న ఈ సినిమా వచ్చే ఏడాది సంక్రాంతికి రిలీజ్ కాబోతోంది. రీసెంట్గా మెగాస్టార్ చిరంజీవి బర్త్ డే సందర్భంగా ఫస్ట్ లుక్ టైటిల్ పోస్టర్ను రిలీజ్ చేశారు టీమ్. ఈ రెండు సినిమాలపై భారీ అంచనాలు ఉండగా, తనకు హిట్ సినిమా అందించిన డైరెక్టర్ బాబీతో మరో సినిమాను కమిట్ అయ్యారు చిరు. త్వరలో ఈ సినిమా షూటింగ్ కూడా స్టార్ట్ కాబోతున్నట్టు తెలుస్తోంది. చిరంజీవి తన పాత్రలకు ఎంత కష్టపడతారో ఈ ఘటన మరోసారి నిరూపిస్తుంది. ఆయన డెడికేషన్, కష్టపడే తత్వం అభినందనీయం.